కొనసాగుతున్నాయి. మరికొంత ఆధిక్యతను పెంచుకున్నాయి. రౌండ్ స్పీడ్ వస్తున్నాయి కోడలు, అక్కడ తేడా వస్తుంది. సుధాకర్ గౌడ్ బ్రహ్మాండంగా తోలడం జరిగింది. అయితే ఇక్కడ వేగం, స్పీడ్ డిఫరెన్స్. అలగనూరు, మిడ్తూరు మండలం అలగనూరు. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 49 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాడు. వెళ్ళేది ఆరవ రౌండ్ వైపు పోరాటము. దాదాపు ఈ ఎద్దులు పోయిన ప్రతి చోట మొదటి 2 స్థానాలు సంపాదిస్తూ ఇప్పటికే ఒక 60 లక్షలకు బహుమతులు పైబడి సంపాదించాయి. ఇదే ఇంకోటి, అవే రెండు, ఒకటి ఫస్ట్ తీసాయి. అడిగిన పెట్రోల్ పెట్రోల్ మండినట్టు మండుతుంది రోలీ మేడం. ఓకే, నీళ్లు వచ్చే కొట్టమని పెట్రోల్ అవుతుంది. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ను కోరల సుధాకర్ గౌడ్ 7 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేశాడు. అనగా కోరల సుధాకర్ కంటే ఆరవ రౌండ్లో 1 నిమిషము 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. రౌండ్ 6 రౌండ్లు 6 నిమిషాల్లో దొల్లినాడు. అంటే నిమిషానికి రౌండ్ లాగా దొలుతున్నాయి కోడలు. ఏడవ రౌండ్
యాది లైవ్ దీనిలో కొట్టు. లైవ్
ఆవరేజ్ పర్ఫార్మెన్స్ నిమిషానికి పంటలాగా అదే టెంపర్మెంట్ కొనసాగితే 19 రౌండ్ల వరకు పోతుంది బండ. ఏడవ రౌండ్ ఏడవ రౌండ్ పూర్తయినది. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఈ ఎడ్ల జత 58 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాస్త ఆధిక్యత తగ్గింది. మీరు వెళ్ళేది 8. సరిగ్గా కోర్టు అనుకూలించింది, బండ రన్నింగ్ ఇస్తుంది, టైం కుదిరింది, అల్లాడిస్తున్నాయి అంటే. కార్యక్రమ నిర్వాహకులు, పగిడ్యాల గ్రామ పెద్దలు, గౌరవనీయులు, కమిటీ వారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మధ్యాహ్నం ఎద్దుల వారికి ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. అరదేశి, పరదేశి, కొత్త పాత అందరికీ కూడా. చేయలేకు చేయలేకు అన్ని తెలిసి అడవిలో కూడా బాగా సీనియర్ మోస్ట్. 8వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషము 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. ఎద్దుల వాళ్ళు పోయేటప్పుడు కానీ రాత్రి కూడా భోజనం ఉంది, ఇబ్బంది లేకుండా పోవచ్చు. పూర్సల దగ్గరనే రేపు 9వ రౌండ్ నల్లమల్ల కీకరంగంలో చిరుత పులుల వలె పోరాడుతున్నాయి. రోలి మేడము. 9వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీ 1 నిమిషము 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళేది 10వ రౌండ్. మీరు ప్రథమ స్థానాన్ని దాటి ముందంజలో కొనసాగాలంటే 15 రౌండ్లు తిప్పి ఒక్క అడుగైనా ఒక్క ఇంచైనా లాగాల. ఆహా!
అస్సలైన సంగ్రామ ఘట్టము. హరహరి నువ్వు నేను ఐలో పైలో. 10వ రౌండ్ వైపు పోరాటం కొనసాగిస్తున్నాయి కోడెలు. 10వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ వస్తుంది, చూద్దాం చివరి వరకు ఏమైతుందో. 11వ రౌండ్. రొల్లి మేడం, రొల్లి మేడాన్ని కలవరిస్తున్నారే. రొల్లి మేడం, రొల్లి మేడం అని ఎద్దులు అల్లాడిస్తున్నాయి. ఆహా, చింతపండు చింతపండు ఓడగొడుతున్నాయి. 130 150 ఫీటు. విక్రమార్కుడు దగ్గరికి పోయి 6 నెలలు నేర్చుకుంటే పైన నుండి చూస్తాడు 3 నెలలు నేర్చుకున్నాడట. అట వాళ్ళకే పైన పక్కన వాళ్ళు చెప్తున్నారు వాళ్ళకు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చేది 12వ రౌండ్. వాళ్ళు ఉరిసి గడిచినారు, దేశం వల్ల తిరుగుతున్నారు, పోయిన గలలు దుడ్డు కొట్టుకొస్తున్నారు. వాళ్ళకే అన్నదోలు ఇట్టదోలు వచ్చి అలే ఎల్లగొండ ఎనర్జెటిక్ డ్రైవర్.
లైవ్ పెట్టలే అని చెప్పు, లైవ్ పెట్టలే అని చెప్పు.
12 రౌండ్ వైపు పాకులాడుతున్నాయి.
ఫోన్ వేడైందని చెప్పు, ఫోన్ వేడైందని
ఫోన్ హీట్ అయిందంట అది. వీడియో అంటే అప్లోడ్ అన్న చేస్తా చేస్తా వీడియో అప్లోడ్ చేస్తా అంటలే.
చేస్తానని చెప్పు. ఎన్నకాడు చెప్పు, ఎన్నకాడు.
15 చేసిన. 15 పూర్తి చేసిన. నిమిషం 2 నిమిషాలు ముందు నిమిషం నిమిషం.
ఎడమది ఎడమది పోగు మీద కొడుతుంది. ఇంకా
యా శ్రీరాములు
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. వెళ్ళేది 13. మొదటి స్థానానికి ఇక భారీ మెజార్టీలో కొనసాగుతున్నాయి. ఆహా, లెఫ్ట్ లెఫ్ట్ అల్లాడిస్తుంది లెఫ్ట్.
అది క్యాన్సిల్ అయింది. వీళ్ళు ఏం చేసినారు, పాత డ్రైవర్ పిలిచి పెట్టినారు.
మా కమిటీ మా సీనియర్ మోస్ట్. 13వ రౌండ్ పూర్తయినది. 3900 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 50 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. సమయము ఇంకా 5 నిమిషాలుంది. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానములో కొనసాగాలంటే ఆ చివరకు వెళ్ళాల. ఈ చివరకు వచ్చి తిప్పి ఒక్కడుగు లాగిన ముందంజలో కొనసాగవచ్చు, అవకాశాలు ఉన్నాయి. 14 రౌండ్ పోతున్నాడు. 15 తిప్పేస్తే ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది. ఎంతమంది నల్లికెళ్ళు ముందర పెట్టి పోరాటం చేస్తుంది. ఒంటరి పోరాటం, చిరునవ్వులు లెక్కల ఎడమది ఎడమది పోరాటం సించుతుంది పేపర్ లెక్కల. సమయము 4 నిమిషాలుంది. 14వ రౌండ్ పూర్తయింది. ఇక వెళ్ళేది 15. ఆ చివరకు వెళ్ళి తిప్పేస్తే ప్రస్తుతానికి ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది. కనకబడి రేపిని సమయము 3 నిమిషాలుంది. 15వ రౌండ్ పోతున్నాడు. 15వ రౌండ్ దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని వారి ఆధిక్యతలో ముందుకెళ్తున్నాయి. కదిలితే ముందంజలో ఉంటాయి. సుధాకర్ గౌడ్ ఆధిక్యతను దాటి ముందంజలో కొనసాగే అవకాశం ఉన్నది. ప్రస్తుతానికి ఎద్దులు లాగిన 4 జతల్లో ముందంజలో కొనసాగ. 2 నిమిషాలుంది. 16వ రౌండ్ వైపు రసవత్తరమైన సంగ్రామము. మస మస మసాని మసాలేసినట్టు లేపా. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము ఒక్క నిమిషం ఉంది. అంటే గెట్టుగాను తెగన్న పోని మధ్యనే గుసిగిట్లాడతారు. తెగడమా విజయమా వీర స్వర్గమా? కొడితే గెట్టుకో, లేకపోతే 40 35 సెకండ్లు కట్టేసారా? చేసారా? మొదలగ 25 సెకండ్లు.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి వృషభరాజులు బీరం బుల్సు, రోలీ మేడం అలగనూరు. ఈ ఎద్దులు వారికి ఇచ్చినటువంటి 20 నిమిషముల కాల వ్యవధిలో 16 రౌండ్లు తిప్పి 194 అడుగుల దూరాన్ని లాగడం జరిగింది. ప్రస్తుతానికి పగిడ్యాల పాత రికార్డు బద్దలు చేసి ముందంజలో కొనసాగడమే కాకుండా పాత రికార్డు కూడా పూర్తి చేశాయి.
పోతున్నావా? సార్, నా వీడియో వేసుకుంటా, నా దానికి వేసుకుంటావు వీడియో, నా దానికి వేసుకుంటావు.
ఇస్తా, ఒక్క నిమిషం ఇస్తా, ఫోన్ చేసి ఇస్తా.
193, 450 అడుగులకు పైబడి లీడింగ్ లో కొనసాగుతున్నాయి ఎద్దులు.